ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పవన్ కళ్యాణ్ పై క్రిమినల్ కేసు నమోదు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లైక్ చేయడం చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ చేసిన వారు అవుతాం. ఫ్రెండ్స్, ఈ వివరాలను గురించినట్లయితే పవన్ కళ్యాణ్ పై గుంటూరు కోర్టులో అనగా క్రిమినల్ కేసు నమోదైంది. మార్చి ఇరవై ఐదున కోర్టుకు హాజరు కావాలని పవన్ కళ్యాణ్ నోటీసులు అయితే పంపారు. వాలంటీర్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు నమోదైంది. తాడికొండ మండలం కంతేరుకు చెందిన వాలంటీర్ పవన్ కుమార్ కంప్లైంట్ ఇచ్చాడు. సెక్షన్ ఇక నాలుగు వందల నలభై తొమ్మిది ఐదు వందల కింద క్రిమినల్ కేసులు రిజిస్టర్ అయ్యింది. పవన్ కళ్యాణ్ నోటీసులు జారీ చేశారు. నాలుగు అదనపు జిల్లా కలెక్టర్ న్యాయమూర్తి శరత్ బాబు. సంఘ విద్రోహ శక్తులు సమాచారం ఇస్తున్నట్లు పవన్ కళ్యాణ్. జూలై తొమ్మిదిన వారాహి యాత్రలో భాగంగా ఏలూరు సభలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు వివాదానికి దారితీశాయి. ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారని పవన్ కళ్యాణ్ చెప్పడం అగ్గిరాసేసింది. పవన్ కళ్యాణ్ వాలంటీర్ మనోధైర్యాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని, ప్రభుత్వంపై బురద జల్లేలా ఉన్నాయని కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ప్రభుత్వం వాలంటీర్ ద్వారా అందరి సమాచారం సేకరించి ఒంటరి మహిళల గురించి సంఘ విద్రోహ శక్తులకు అప్పగించారని పవన్ కళ్యాణ్ ఆరోపించారు.